రాష్ట్రంలో వైకాపా పాపాలతో రెవెన్యూ ఉద్యోగులకు ఉచ్చు, నిషిద్ధ భూముల అక్రమాల వెలుగులోకి. వైఎస్ఆర్ జిల్లాలో పదిహేను మందికి నోటీసులు, ఇతర జిల్లాల్లోనూ సిబ్బందిపై చర్యలు. సో నిషిద్ధ జాబితాలో ఉన్న భూములను అనుభవిస్తున్న వారికి యాజమాన్య హక్కులు కల్పించే ఫ్రీ హోల్డ్ కల్పించే పేరుతో జగన్ ప్రభుత్వంలో అక్రమాలు పాల్పడ్డ రెవెన్యూ అధికారులపై చర్యలు మొదలయ్యాయి. వాటి వైకాపా నాటి వైకాపా ప్రభుత్వ పెద్దల ఒత్తిళ్లకు తలొగ్గి నిబంధనలు అతిక్రమించి మరీ నిషిద్ధ జాబితా నుంచి భూములు తప్పించిన సిబ్బందికి ఉచ్చు బిగుస్తూ ఉందన్నమాట. ప్రభుత్వ ప్రైవేటు చుక్కల భూములు కోర్టు ఆదేశాల మేరకు నిషిద్ధ జాబితాలో చేర్చిన వాటిని కూడా వైకాపా నేతలు మెప్పు కోసం రెవెన్యూ సిబ్బంది ట్వంటీ టూ ఏ నిషిద్ధ జాబితా నుంచి తప్పించారు. ఈ నెల ఒకటిన ఫ్రీ హోల్డ్ భూముల పరిశీలన పురోగతిపై రెవెన్యూ మంత్రి అనగాని సత్యప్రసాద్ ఉన్నతాధికారులు, జిల్లా కలెక్టర్లు సమీక్షించగా ఎన్నో అక్రమాలు వెలుగులోకి అయితే వచ్చాయి. రాష్ట్ర వ్యాప్తంగా విచారణ అయితే జరుగుతూ ఉందన్నమాట. ఉద్యోగులందరూ బలైతే కాబోతున్నారు, దీన్ని బట్టి క్లియర్గా అర్థమవుతుంది. సో ఎవరైతే అప్పటి ప్రభుత్వానికి తలొగ్గి ఇవన్నీ చేశారో వారందరికీ కూడా వారందరిపై వెయిట్ అయితే తప్పదని చెప్పేసి చెప్తూ ఉన్నారు. సో ఇది మనకి లేటెస్ట్ అప్డేట్ అనమాట. ఒక లైక్ చేయండి, అందరికీ తెలుస్తుంది. సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.